ప్రైజ్ లార్డ్ అక్క.
ప్రైజ్ లార్డ్ అక్క.
ప్రైజ్లా నాన్న, వచ్చి కూర్చోండి. చెప్పు స్టీఫెన్.
చూడక్క చెల్లి, కొత్త ఇల్లు తీసుకున్నామని తెలిసిందే కదా. కొత్త ఇంట్లోకి అన్ని కొత్త సామాన్లే కావాలంటుంది. ఇంట్లో ఆల్రెడీ అన్ని సామాన్లు ఉన్నాయి, మళ్ళీ కొత్తవి అంటే ఎలా అక్క? కొంచెం నువ్వే మాట్లాడక్క.
అంతే కదక్క, కొత్త ఇంట్లో కొత్త సామాన్లు బాగుంటాయి కానీ పాత సామాన్లు ఏం బాగుంటాయి అక్క, నువ్వే చెప్పు.
కొత్త ఇంటికి వెళ్తే కొత్త సామాన్లు కావాలని గ్రహించిన నీవు దేవుని రాజ్యమైన నూతన యెరూషలేము చేరాలంటే దేవునికి అసహ్యమైన వాటిని ఎన్నిటిని విడిచిపెట్టావు? ఖచ్చితంగా మనం పరలోక రాజ్యం చేరాలంటే మన పాత జీవితాన్ని, మన పాత స్వభావాన్ని విడిచిపెట్టాలి. నువ్వు విడిచిపెట్టావా సౌందర్య?
నిజమేనక్క, శారీరకమైన వాటి విషయంలో కొత్తదనాన్ని కోరుకున్న నేను ఆత్మీయత విషయంలో కొత్తదనాన్ని కోరుకోలేకపోతున్నా. ఇకపై నా స్వభావాన్ని నేను మార్చుకుంటానక్క.
Thanks అక్క, ఇల్లు వస్తాం అక్క.
జాగ్రత్తగా వెళ్ళండి నాన్న.
ఫ్రెండ్స్, Shyamkumar Bommadi అనే మా ఛానల్ని
Friends, please like, share and subscribe.
అలాగే మా ఛానల్లో.
త్వరలో రాబోతున్న నాన్న ప్రేమ అనే షార్ట్ ఫిల్మ్ని మీరు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాం. Bye friends.